హాయ్, హలో, నమస్తే, welcome to Sunitha karri Sandhya creators. మరి స్వాధ్యాయంలో భాగంగా ఆత్మక్షేత్రం పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గురువు గారు అందించినటువంటి ఈ యొక్క పుస్తక పఠనంలో భాగంగా ఆత్మక్షేత్రం గురించి పార్ట్ 1లో తెలుసుకున్నాం. మరి ఇప్పుడు పార్ట్ 2లో జ్ఞానక్షేత్రం గురించి తెలుసుకుందాం. జ్ఞానక్షేత్రం, జ్ఞా అంటే తెలుసుకోవటం, జ్ఞానక్షేత్రం అంటే తెలుసుకునే క్షేత్రం. మనం వాస్తవానికి ఆత్మ పదార్థం. ఈ ఆత్మ పదార్థం శరీర క్షేత్రంలోకి ప్రవేశించింది. గ్రుడ్డుగా పుట్టింది, ఆ గ్రుడ్డు పగిలింది, అందులోంచి పిల్లొచ్చింది. ఆ గ్రుడ్డులో ఉన్న పిల్లకు గ్రుడ్డు పగలగొట్టుకుని బయటికి రావాలని తెలుసు, తెలియదు. ఆ గ్రుడ్డులోంచి పుట్టిన పిల్లకు మళ్ళీ ఎదగాలని, తల్లి ఒడిలో చేరాలని తెలుసు, తెలియదు. మరి ఆ పిల్ల పెరిగి ఎన్నో తెలుసుకుంటూ మరెన్నెన్నో తెలియకుండా ఉంటూ తాను ఒక తల్లి అయి తాను గ్రుడ్డును ఎలా పెట్టాలో తెలుసుకొని గర్భం ఎందుకు వచ్చిందో తెలియదు, కానీ తెలుసు, తెలుసు కానీ తెలియదు. ఆ గ్రుడ్డులోని పిల్లను ఎలా పొదగాలో తెలుసుకుని అది కూడా తెలుసు, తెలియదు. మరి ఈ తెలుసు తెలియదు అంటే ఏంటి అన్నది ఇక్కడ చెప్తున్నారు. కనుక ఈ సృష్టి అంతా తెలుసు తెలియదు అన్న చట్రంలో ఉంది. అన్నీ తన నుంచి తాను తెలుసుకుంటూ ఉండటం, తెలుసుకుంటూ ఉండటం, చివరికి అంతా తెలుసుకుని ఉండటం. అంతా తెలుసుకోవడం అంటే మళ్ళీ అంతా తెలుసుకోవటం కాదు, ఉన్నదాన్నంతా సూత్రప్రాయంగా తెలుసుకోవటం, మళ్ళీ క్రమక్రమంగా ఉన్నదాన్నంతా ప్రబంధప్రాయంగా తెలుసుకోవడం. మళ్ళీ అక్కడ తెలుసుకోవడం, తెలుసుకోకపోవడం, తెలియడం, తెలియకుండా ఉండడం, ఈ తెలుసు తెలియదు అన్న తనం నుంచి తెలుసుకుంటూ ఉండటమే, నిరంతరంగా తెలుసుకుంటూ ఉండటమే ఈ క్షేత్రమే జ్ఞానక్షేత్రం. అంటే నిరంతరం ఒక విద్యార్థిలాగా తెలుసుకుంటూ తెలుసుకుంటూ ఉండడమే జ్ఞానక్షేత్రం. నాకు సంగీతం రాదు, నేను సంగీతం తెలుసుకోవాలి, సంగీత జ్ఞానం నాకు కావాలి, సంగీతంలో నాకు జ్ఞానం లేదు, నాకు సంగీతం తెలియదు, గొంతు విప్పి పాడలేను. సెమ్మంగుడి శ్రీనివాస్ అయ్యంగార్ ఎంతో గొప్పగా గొంతు విప్పి పాడారు, ఆయనకు ఎంతో సంగీత జ్ఞానం ఉంది. నాకు సంగీత జ్ఞానం లేదు, నేను నేర్చుకోవాలి, నేర్చుకుంటాను. కొద్ది కొద్దిగా జ్ఞానం వస్తూ ఉంటుంది. అంటే కొద్ది కొద్దిగా నేను సంగీత జ్ఞాన క్షేత్రంలో ప్రవేశిస్తున్నాను. సంగీత జ్ఞానం ఆ జ్ఞాన క్షేత్రం, సంగీత జ్ఞానక్షేత్రం సా పా సాలు పట్టవయ్యా అంటాడు మొదట గురువు. తర్వాత సరిగమ పదని స సాని ద ప మ గ రి స. ఇదంతా ఎంతో కాలం పడుతుంది, అభ్యాసం చెయ్యాలి. మొదట అపస్వరాలు వస్తాయి, సహజం. తర్వాత అపస్వర సుస్వరాలు కలగలిపి వస్తాయి, సహజం. తర్వాత సుస్వరాలు వస్తాయి. తర్వాత సుస్వరాలు చక్కటి నాదంతో నిండి ఉంటాయి. ఇదంతా సంగీత జ్ఞానంలో క్రమ అభివృద్ధి. కొన్ని రోజులకు ఎందరో మహానుభావులు అందరికీ వందనములు అని త్యాగరాజు కీర్తనలు చక్కగా పాడుతాం. చూసారా? అంటే సంగీత జ్ఞానం అభివృద్ధి చెందింది. మొట్టమొదట సంగీత జ్ఞానం ఏమీ లేదు. ఏమీ లేదా అంటే ఉంది. మరి ప్రక్కవాడు సంగీతం చక్కగా పాడుతున్నాడు అనే జ్ఞానం నాకు ఉంది కదా. నాకు సంగీతం రాదు, నాకు తెలీదు, కానీ నాకు తెలుసు అంటే అతను చక్కగా పాడుతున్నాడు, ఇతను సరిగ్గా పాడటం లేదు, వీడే బాగా పాడుతున్నాడు, వీడికన్నా వాడే బాగా పాడుతున్నాడు. ఆ జ్ఞానం నాకు ఉందా లేదా? ఉన్నది. మరి మనం పాడగలుగుతున్నామంటే ఒక్క పాటే వచ్చు అంటే తెలుసు తెలియనితనం. చూసారా? వంట చేయాలి, పలానా సుబ్బమ్మ ఇంటికి వెళ్ళాం, చెత్తగా ఉంది భోజనం, నాలుక చెప్తుంది కదా. పలానా వెంకమ్మ ఇంటికి వెళ్ళాం, ఎంత బాగుందో. మరి ఇంటికొచ్చి చేయగలమా అంటే నేను చెయ్యలేనబ్బా, నాకేం తెలియదు, నాకు తెలియదు. కానీ ఎలా తెలుసుకున్నావు? నీకు వంట చేయటం తెలీదు, కానీ ఏ వంట బాగుందో తెలుసు. నీకు సంగీత జ్ఞానం లేదు, కానీ ఏది మంచి సంగీతమో నీకు తెలుసు. సంగీతం గురించి చెవి చెప్తుంది, రుచి గురించి నాలుక చెప్తుంది. జ్ఞానేంద్రియాలు జ్ఞానం. ఈ నాలిక, ఈ చెవి, ఇవి జ్ఞానేంద్రియాలు. ఈ జ్ఞాన క్షేత్రానికి ఇవి జ్ఞానాన్ని సమీకరించటానికి, జ్ఞానాన్ని అభివృద్ధి పరచుకోవడానికి ఈ జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు. కర్మేంద్రియాలు అన్నవి జ్ఞానక్షేత్రానికి సంబంధించినవి కావు, అవి కర్మక్షేత్రానికి సంబంధించినవి. జ్ఞానేంద్రియాలు కర్మక్షేత్రానికి సంబంధించినవి కావు, అవి జ్ఞానక్షేత్రానికి సంబంధించినవి. ఈ కంటితో నేను చూస్తున్నాను, సూర్యోదయం ఎంత బాగుందో, మేఘాలు ఎంత బాగున్నాయో, అదేంటి అక్కడంతా బురదగా ఉంది, బాగా లేదు అంటే అక్కడ బాగుంది బాగోలేదు అనేది చూసే కళ్ళను బట్టి ఉంటుంది. చక్కటి సంగీతం వింటున్నాను, ఇది బాగుంది, ఇది బాగాలేదు. చక్కటి రుచి ఉంది, ఇది బాగాలేదు. స్పర్శ సుఖం, ఇది వేడిగా ఉంది, చల్లగా ఉంది, ఇది బాగాలేదు అంటే ఇదంతా జ్ఞానక్షేత్రం, శరీరవత్ జ్ఞానేంద్రియాల క్షేత్రం. మంచి చెడుల గురించి తెలుసుకుంటాం. ఏది మంచి ఏది చెడు. ఎక్కువ తింటాం ఆయాసం వస్తుంది, తక్కువ తింటాం ఆకలేస్తూ ఉంటుంది, నడవలేము. మధ్యస్థంగా తింటాం, ఆకలి లేదు, ఎక్కువ ఆయాసం లేదు, చక్కగా బాగుంది. ఈ మధ్యస్థంగా ఉంటే చాలా బాగుందన్న జ్ఞానం ఎలా తెలుసుకున్నాం? ఇది శరీరానికి సంబంధించినది కాదు, అనుభూతికి సంబంధించినది, మనసుకు సంబంధించినది. జ్ఞానక్షేత్రం విస్తారం. ఎన్నో విషయాలు, ఎంతో జ్ఞానం మన బుద్ధితో స్వీకరిస్తాం. శరీరంతో కర్మక్షేత్రంలో పంచ జ్ఞానేంద్రియాలతో బుద్ధితో జ్ఞానక్షేత్రంలో బుద్ధితో ఏం తెలుసుకుంటాం? 10 సార్లు ఎక్కువ తింటాము, ఆయాసం వస్తుంది. ఎక్కువ తింటే ఆయాసం వస్తుంది రోయ్. 10 సార్లు తక్కువ తింటాం, నడిచే దారిలో పడిపోతాం. మధ్యస్థంగా సరిగ్గా తిన్నాము, చాలా బాగుంది, మధ్య మార్గం. గౌతమ బుద్ధుడు తన బుద్ధితో మధ్య మార్గం కనుగొన్నాడు, సరి అయిన జ్ఞానాన్ని తెలుసుకున్నాడు. అది ఆ శరీరంలోని కర్మేంద్రియాల ద్వారా కాకుండా శరీరంలోని జ్ఞానేంద్రియాల ద్వారా తెలుసుకోబడింది. ఆ బుద్ధితో తెలుసుకున్నాము జ్ఞానాన్ని. ఇదంతా వెరసి జ్ఞానక్షేత్రం. ఎంత విస్తారమైన జ్ఞానక్షేత్రం. ఆత్మక్షేత్రం చాలా సింపుల్, అది చాలా చాలా సింపుల్. ఆత్మక్షేత్రం చాలా సింపుల్. మరి ఆత్మక్షేత్రం గురించి చెప్పడానికి ఎక్కువగా ఏమీ లేదు. ఈశావాస్యమిదం సర్వం యత్ కించ జగత్యాం జగత్. ఈశావాస్యం ఇదం సర్వం, ఈ ఉన్నదంతా కూడాను ఆత్మతో నింపబడి ఉంది. అయిపోయింది. ఒక్కటే ఒక్క వాక్యం చాలు ఆత్మక్షేత్రానికి. కానీ జ్ఞానక్షేత్రానికి అంతులేనిది, అనంతమైనది. అది తెలుసుకుంటూనే ఉండాలి. ఆస్ట్రల్ బీయింగ్స్ అంటే దేవతలు ధ్యానం చేసి పరమశివుణ్ణి సత్యలోకంలో కలుసుకుందాం, ఆయన్ను దర్శనం చేసుకుందాం అనుకున్నారు. దానికి ఈ ఆస్ట్రల్ బీయింగ్స్ ధ్యానం చేసి తమ ఆస్ట్రల్ బాడీ నుంచి క్యాజువల్ బాడీకి ఈ ఆస్ట్రల్ బీయింగ్స్ ధ్యానం చేసి తమ ఆస్ట్రల్ బాడీ నుంచి క్యాజువల్ బాడీ, క్యాజువల్ బాడీ నుంచి సుప్రా క్యాజువల్ బాడీ తీసి పరమశివుడి దగ్గరికి వెళ్ళారు. ఆయన ధ్యానం చేస్తున్నాడు కైలాసంలో. కైలాసం అంటే అదొక పాష్ ఏరియా. సత్యలోకంలో ఎలాగైతే హైదరాబాద్లో బంజారా హిల్స్, అమీర్పేట్, బేగంపేట్ ఇవన్నీ ఎలాగో సత్యలోకంలో ఆ విధంగా కైలాసం, వైకుంఠం, 190 లక్షల ఏరియాలు సహస్రం అంటే 1000 కాదు. ఆ సత్యలోకంలో అనేక అనేక లోకాలు ఉన్నాయి. మరి సత్యలోకంలో ఒకానొక ఏరియాకు అధిపతి అయిన ఆ పరమశివుడు ధ్యానం చేస్తూ కాసేపటికి కళ్ళు తెరిచాడు. ఏమండి, ఎందుకు వచ్చారు మీరంతా అని ఆ శివుడు వారిని ప్రశ్నించాడు. వారికి ఏవేవో సమస్యలు ఉన్నాయి. వాటి కోసం వాళ్ళు అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వారు వారి సమస్యలను పక్కన పెట్టి కొత్త ప్రశ్న అడిగారు శంకరుని. స్వామి, ఎంతో కష్టపడి ధ్యానం చేసి మా సూక్ష్మ శరీరాల్లోంచి కారణ శరీరాలు, మళ్ళీ మహాకారణ శరీరాలు తీసి మీ దగ్గరికి వచ్చాము. ఇది మహా కారణలోకం, మీరే కదా ఉన్నతోన్నతులు ప్రపంచంలో, మీరెందుకు ధ్యానం చేస్తున్నారు అని అడిగారు. అప్పుడు పరమశివుడు అన్నాడు, అరే భాయ్, త్రాటిని తన్నేవాడు తలను తన్నేవాడు ఇంకొకడుంటాడు. నేను ఏళ్లుగా ధ్యానం చేస్తున్నాను. నేను చేసేది వేరు, నాకు తెలిసింది ఎన్నో, తెలియవలసింది ఇంకెన్నో. శ్రీ ఓలేటి వెంకటేశ్వరరావు గారు అని అద్భుతమైన కర్ణాటక సంగీత జ్ఞానులు ఉండేవారు. సంగీత మహాగురువు గారైన డాక్టర్ శ్రీపాద పినాక పాణి గారి దగ్గర అధికంగా నేర్చుకుని ఆయన్నే ప్రప్రథమంగా తీసుకున్నారు. ఈ వెంకటేశ్వరరావు గారు ముంబైకి వెళ్ళి సంగీత కచేరీ చేశారు. షణ్ముఖానంద హాల్లో అందరూ చాలా బాగుందన్నారు. అక్కడ ఆయన్ను పరిచయం చేసేటప్పుడు ఈయన గురువుగారు శ్రీపాద పినాకపాణి అని చెప్పారు. అదేంటండి, మీ గురువు శ్రీపాద పినాకపాణి గారా అని చాలామంది అన్నారు. మీ గొంతు చాలా బాగుంటుంది, పినాకపాణి గారి గొంతు మరీ ఇంత మధురంగా ఉండదు. వాళ్ళవి ఏవేవో అపోహలు. అప్పుడు ఓలేటి వారు చెప్పారు, పిచ్చోళ్ళారా, మీకు నేను గొప్పవాణ్ణి, నాకు ఆయన గొప్పవాడు. ఆయన గొప్పతనం మీకెలా తెలుస్తుంది? ఆయన గొప్పతనం నాకే తెలుస్తుంది. మీ సంగీత మేధస్సు నా గొప్పతనం వరకే పరిమితం. అలాగే ఈ దేవతలంతా పరమశివుడి వరకే పరిమితం. పరమశివుడికి ఇంకా ఎన్నో అపరిమితం. My dear friends, ఈ విధంగా ఈ జ్ఞానం చిలువలు పలువలుగా అనంతంగా విస్తరిస్తూనే ఉంటుంది. జ్ఞానక్షేత్రానికి మించిన క్షేత్రం లేదు. ఆత్మక్షేత్రం చాలా సింపుల్, ఒక్కటే పదంలో చెప్పవచ్చు, we are not body, we are ఆత్మ అని. Very simple. కానీ ఈ జ్ఞానక్షేత్రం ఎంతటి విస్తారమైనదో, సంగీత జ్ఞానం, పాకశాస్త్ర జ్ఞానం, మృదంగం నేర్చుకోవాలి, క్రికెట్ నేర్చుకోవాలి. శ్రీకృష్ణుడు వచ్చాడు హాకీ ఆటకు. ఆయన చూడటానికి నేర్చుకోవటానికి వచ్చి ఉంటాడు. ఆట గురించి ఆయనకు కొంత తెలుసు, కొంత తెలీదు. వీళ్ళు ఎలా ఆడతారు, కొంత నేర్చుకుందాం. శ్రీకృష్ణుడికి పని లేక అక్కడికి రాలేదు ఆటకి, నేర్చుకుందామని వచ్చాడు. భోగం జ్ఞానం.
My dear friends, ప్రతి ఒక్కళ్ళు కూడాను, ప్రతి ఆత్మ కూడాను అనంతంగా ఈ జ్ఞాన సంపద కోసం అలా ప్రయాణం చేస్తూనే ఉంటుంది. ఆత్మ ప్రయాణంలో మొదటి కారణం నేర్చుకోవడం కోసం, రెండో కారణం భోగం కోసం, ఎంజాయ్మెంట్. కృష్ణుడు అక్కడికి వచ్చి హాకీ ఆటని ఎంజాయ్ చేయడానికి, హాకీ ఆటను నేర్చుకోవడం కోసం కూడా వచ్చాడు. రెండు సరిసమానమైన క్షేత్రాలు. ఈ ఎంజాయ్ చేయటం అనేది భోగక్షేత్రం, ఈరోజు జ్ఞానక్షేత్రం నేర్చుకోవటం అనే క్షేత్రం. ఆత్మక్షేత్రం, జ్ఞానక్షేత్రం, భోగక్షేత్రం. ఆత్మ ఉన్నది నేర్చుకోవడం కోసం, భోగించడం కోసం. ఆత్మ అనేది ఎంత ఎక్కువ నేర్చుకుంటే అంత ఎక్కువ భోగంలో ఉంటుంది. ఎంత ఎక్కువ భోగంలో ఉంటే అంత ఎక్కువ నేర్చుకోగలగలిగిన శక్తిని తిరిగి కలిగి ఉంటుంది. భోగం ద్వారా ఒకానొక మనిషికి తృప్తి వస్తుంది. అలా ఆ తృప్తి ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ ఏకాగ్రతతో నేర్చుకుంటాడు. ఇంకొంచెం నేర్చుకున్నప్పుడు జ్ఞానం ఇంకొంచెం ఎక్కువ అవుతుంది. అప్పుడు మనం కొంచెం ఎక్కువగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం. ప్రతిదీ జ్ఞానమే. ఈ జ్ఞానక్షేత్రంలో అనంతమైన శాఖలున్నాయి. మాట్లాడటం నేర్చుకోవాలి, ఆలోచించటం నేర్చుకోవాలి, నిద్రపోవడం నేర్చుకోవాలి, తినటం నేర్చుకోవాలి, వంట చేయడం నేర్చుకోవాలి, వడ్డించడం నేర్చుకోవాలి, కూర్చోవటం నేర్చుకోవాలి, నడవటం నేర్చుకోవాలి, సభా మర్యాదలు తెలిసి ఉండాలి, సంఘంలో సరి అయిన పౌరుడిగా ఉండాలి, స్వతంత్రంగా జీవించగలిగే జ్ఞానం ఉండాలి, అందరితో కలిసిమెలిసి జీవించే జ్ఞానం ఉండాలి, ప్రత్యేక సందర్భాలలో ఒక్కొక్కసారి కోరికలను తగ్గించుకునే జ్ఞానం ఉండాలి. ఎన్ని రకాల జ్ఞానాలో లెక్కలేదు. కంప్యూటర్ జ్ఞానం ఉండాలి, ఇంటర్నెట్ జ్ఞానం ఉండాలి, డ్రైవింగ్ జ్ఞానం ఉండాలి, కొండెక్కాలి, ఎలా కొండ ఎక్కాలి, ప్రతిదీ జ్ఞానమే. ఈ మైక్లో మాట్లాడుతున్నాను, దగ్గరగా మైక్ పెట్టుకొని మాట్లాడాలా, దూరంగా పెట్టుకొని మాట్లాడాలా, ఇది జ్ఞానమే. మొదట్లో మాట్లాడినప్పుడు ఏం మాట్లాడాలో తెలియదు, వణుకుతాం. సభలో మాట్లాడడం చేత కాదు. కానీ తినగ తినగ వేమ తీయగా ఉండు, అనగ అనగ రాగా మతిశయం ఇల్లు, సాధనతో సమకూరు పనులు ధరణిలోన. మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే మైకి ఎంత దూరంలో పెట్టుకోవాలో తెలుస్తుంది. తినగ తినగా వేము తీయగా నుండు, అనగ అనగ రాగ మతిశయిల్లు, సాధనతో సమకూరు పనులు ధరణిలోన. మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే మైకి ఎంత దూరంలో పెట్టుకోవాలో తెలుస్తుంది. ఇలా ప్రతి విషయము జ్ఞానమే. జ్ఞాన విజయోత్సవాలు చేయాలి, ఎలా చేయాలి, డబ్బు ఎలా సమకూర్చుకోవాలి, అంతమందికి భోజనం ఎలా పెట్టాలి, ఎవరిని వెళ్ళి దేహి అని అడగాలి, ఎలా దేహి అని అడగాలి, ఎంతలో సర్దుకోవాలి, ఎంతలో సర్దుకోకూడదు, సామ దాన దండ భేద ఉపాయాలు ఉపయోగించి కార్యాన్ని ఎలా సాధించుకోవాలి. సామం మంచి మాటలు చెప్పి, దానం కొన్ని కన్సెషన్స్ డిస్కౌంట్లు ఇస్తూ ఉండటం, నానా బూతులు తిడుతూ శాపనార్థాలు పెడుతూ అది దండం. ఇకపోతే భేదం, అది అన్నిటికన్నా తీవ్రమైనది. సామదాన దండ భేద ఉపాయాలు, ఇవన్నీ ఉపాయాలు. వీటిని ఉపయోగించుకొని ఒకానొక కార్యాన్ని ఎలా సాధించుకుంటాం అంటే ఎంత గొప్ప జ్ఞానం. ఈ జ్ఞానక్షేత్రం ఎంత విస్తారమైనదో తెలుసుకుంటూనే ఉండాలి, తెలుసుకుంటూనే ఉండాలి. సవిరామ పరిశ్రమ, అలాగే ఎప్పుడు పరిగెడుతూ ఉండాలి. నువ్వు కింద జారి పడతావు, మధ్య మధ్యలో విశ్రాంతి తీసుకోవాలి. అవిరామ పరిశ్రమ ఉండకూడదు, సవిరామ పరిశ్రమ ఉండాలి. మరి ఎంతసేపు విరామం తీసుకోవాలి? విరామం వెరీ వెరీ ఇంపార్టెంట్, పరిశ్రమ వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎప్పుడు విరామం ఉండాలి, ఎప్పుడు పరిశ్రమ ఉండాలి, రెండు సరి మోతాదుల్లో ఎలా కలిసి మెలిసి ఉండాలి చూసారా? అంటే జ్ఞానక్షేత్రం ఎంత విస్తారమైన క్షేత్రమో. లౌకిక జ్ఞానం, లౌకిక జ్ఞానం వాడికి ప్రపంచ జ్ఞానం ఉందయ్యా, వాడికి ఎలా మాట్లాడాలో తెలుసు, కానీ వాడికి ఆత్మజ్ఞానం లేదు. ఇంట్లో కొడుకు చచ్చిపోతే ఏడుస్తున్నాడు. ఆత్మజ్ఞానం ఉన్నవాడు ఏడవడు. ఏడ్చేవాడు ఆత్మజ్ఞానం లేనివాడు, పండితుడు కానివాడు, అపండితుడు. ఎందుకు అపండితుడు? వాడు కంప్యూటర్లో పండితుడు, కానీ కొడుకు చచ్చిపోతే ఏడుస్తున్నాడు. వాడు ఆత్మజ్ఞానంలో పండనివాడు, అపండితుడు. అయితే కంప్యూటర్లో వాడు మేధావి, జ్ఞాని. ఉదాహరణకు మా అన్నగారు ఉన్నారు. ఆయన 30 ఏళ్లకే ఇంజనీరింగ్లో PhD చేశారు. మరి ఇంగ్లాండ్ నుంచి అపారమైన మేధో సంపత్తు ఉంది, కానీ ఆత్మజ్ఞానం మట్టుకు లేదు. చికెన్లు తింటాడు, మటన్లు తింటాడు, ఒళ్ళంతా సోరియాసిస్తో ఉంటాడు, డాక్టర్ల దగ్గరికి పరిగెడుతూ ఉంటాడు, మందులు తీసుకుంటూ ఉంటాడు. ధ్యానం చేయమంటే చెయ్యడు. ఎందుకంటే ప్రాపంచిక జ్ఞానం ఉంది, కానీ ఆత్మజ్ఞానం మృగ్యం. ప్రాపంచిక జ్ఞానంలో పండితుడు, కానీ ఆత్మజ్ఞానంలో అపండితుడు. సకల విద్యా పారంగతులు. కొంతమంది ఆత్మజ్ఞానంలో పండితులు ఉంటారు, అయితే లౌకికంగా మాట్లాడటం చేత కాదు, లౌక్యంగా పనులు చేయించడం చేత కాదు. సొంత కొడుకు చచ్చిపోతే నవ్వుతూ ఉంటాడు, ఏడవడు. ఆ ఆత్మజ్ఞానం ఉంది, కానీ వెళ్ళి ఒక పని చేసుకురావాలంటే నా వల్ల కాదు అంటాడు. అంటే లౌకిక జ్ఞానం లేదు. అన్ని రకాల జ్ఞానాలు ఉండాలి, అన్నీ కావాలి మనిషికి. సకల విద్యా పారంగతులు కావాలి, సకల విద్యా పారంగతులం కావాలి, సకల కళా కోవిదులం కావాలి. ఆ దిశగా ప్రయత్నం చెయ్యాలి.
నిరంతరం జ్ఞానక్షేత్రాన్ని 360 డిగ్రీల్లోనూ అలా విస్తారం చేస్తూ ఉండాలి. ప్రతిదీ నేర్చుకుంటూ ఉండాలి. మానవుడు is equal ఆత్మ ప్లస్ మనస్సు. ఒక స్వామి చెప్పారు, ఒక చీమ దగ్గర నుండి నేను తెలుసుకున్నాను అని చెప్పేసి, ఆ చీమ తన బరువు కన్నా 10 రెట్లు లాగుతుంది. మరి ఈ మానవులు 70 కేజీల వాళ్ళు 50 కేజీలు ఎందుకు లాగలేరు? లాగగలరు. ఆ ఏకాగ్రత ఉంటే ప్రతి చీమ, ప్రతి ఏనుగు, ప్రతి చేప ఏదైనా కానీ ప్రకృతిలో ధ్యానంలోనే ఉంది. దానికి మనస్సు లేదు, ఆత్మ ఒక్కటే ఉంది. మానవుడు అంటే మనస్సు కలిగిన వాడు. మానవుడు is equal ఆత్మ ప్లస్ మనస్సు. ఈ మనస్సు క్షీణింప చేస్తూ ఉంటుంది ఆత్మ యొక్క శక్తిని. ఈ మనస్సు నిర్మానుష్యమైనప్పుడు, నిర్మలమైనప్పుడు మళ్ళీ ఆత్మశక్తి తేజోవంతమవుతుంది. ఆ చీమలాగా తాను కూడా 10 రెట్ల బరువును లాగగలుగుతాడు. సో ఫ్రెండ్స్, ఈరోజు ఆత్మక్షేత్రంలో భాగంగా పార్ట్ 2లో ఆత్మక్షేత్రం పూర్తి చేసుకున్నాము. మరి జ్ఞానక్షేత్రంలో కొంత భాగాన్ని తెలుసుకున్నాం. మిగతా కొంత భాగాన్ని మళ్ళీ పార్ట్ 3లో తెలుసుకుందాం. మరి please like, share, subscribe and comment. Thank you so much for watching అండి. Please encourage, any suggestions please comment. Thank you so much.